పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా మన కందుల దుర్గేష్ గారి ప్రస్థానం రాష్ట్రంలో ఉన్న వివిధ పర్యాటక కేంద్రాలను సందర్శించి కీలకమైన రాష్ట్ర పర్యాటక పాలసీని తీర్చిదిద్దారు. కీలకమైన ఈ పాలసీ ద్వారా సర్క్యూట్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించి పర్యాటక రంగంలో పెట్టుబడులు రాబడుతున్నారు. ఇటీవల జరిగిన విశాఖ పర్యాటక సదస్సు ద్వారా పర్యాటక రంగంలో రాష్ట్రానికి 1217 కోట్ల పెట్టుబడులు సాధించారు. 2500 మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పించారు. ఆంధ్ర ఊటీగా పిలువబడే అరకులోయలో అరకు ఉత్సవాన్ని అరకు చలి ఉత్సవ్ పేరిట ఘనంగా నిర్వహించారు. కేంద్రంతో చర్చించి సాస్కీ పథకం ద్వారా అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులకు 172.34 కోట్ల నిధులు రాబట్టారు. రానున్న 5 ఏళ్లలో రాష్ట్రాన్ని పర్యాటక ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు. అలాగే సినిమాటోగ్రఫీ శాఖ ద్వారా రాష్ట్రంలో ఉన్న గొప్ప ప్రదేశాలను ప్రొడ్యూసర్లకు, సినిమా పెద్దలకు తెలియజేస్తూ ఈ ప్రాంతాల్లో ఎక్కువ చిత్రీకరణ జరిగేలా, తద్వారా ఎక్కువ మందికి ఉపాధి కలిగించేలా తగిన చర్యలు తీసుకుంటున్నారు. గత 5 ఏళ్లలో సినిమా ఇండస్ట్రీని గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చూశాం. సినిమా టికెట్ల నుండి మొదలుకుని అన్ని విధాలుగా వారిని ఇబ్బంది పెట్టారు. మంత్రిగా కందుల దుర్గేష్ గారు టికెట్ల విషయంలో నిర్మాతలకు అనుగుణంగా వారికి పూర్తి సహకారం అందిస్తూ రాష్ట్రం వైపు సినిమా ఇండస్ట్రీ చూసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా తనకు అప్పగించిన బాధ్యతలను ఎంతో గొప్పగా నిర్వహిస్తోన్న మన కందుల దుర్గేష్ గారి ప్రస్థానం రాష్ట్ర అభివృద్ధిలో ఎంతో కీలకం.